రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనకు మిరప తోటలు వచ్చేసి ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు ఏంటంటే ముడత సమస్య. ఏదైతే మనకు గ్రోత్ ఎగురు వస్తుందో ఆ ఎగురు అనేది మనకు ముడత మాదిరిగా వైరస్ మాదిరిగా వస్తుంది అని చాలామంది రైతులు చెప్తున్నారు. అదేవిధంగా ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు కాయ సైజు రావట్లేదు, కాయ చిన్నగా బొడ్డలు బొడ్డలుగా అవుతున్నాయి కానీ కాయ సైజ్ పరిమాణం అయితే రావట్లేదు అని చాలామంది రైతులు చెప్తున్నారు. సో మనకు కాయ సైజ్ బాగా రావడానికి, అదేవిధంగా ఇంకోటి వచ్చేసి మనకు ముడత సమస్య రాకుండా ఉండడానికి, అదేవిధంగా మనకు ఏదైతే మనకు దోమ ఉందో దోమ సమస్య కానివ్వండి, నల్లి సమస్య కానివ్వండి, తామర పురుగు సమస్య కానివ్వండి, వీటిని పూర్తిగా కంట్రోల్ చేయడానికి, అదేవిధంగా మొక్కలకు కావాల్సిన పోషకాలు అందే విధంగా నేను ఈ కాంబినేషన్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ విధంగా మీరు స్ప్రే చేయండి, చాలా మంచి కాంబినేషన్ అనమాట. సో వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది వివరంగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మొదట వచ్చేసి ఏంటంటే మనకు మనకు అందరికీ తెలిసిన ప్రొడక్ట్స్ ఏవి, కానీ చాలా మంచి కాంబినేషన్ అయితే సెట్ చేశాను అనమాట. సో మొదట వచ్చేసి ఏంటంటే మలాతిన్ లేకుంటే రోగర్, ఈ రెండిట్లో యాజ్ your wish, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. రోగర్ వచ్చేసి మనకు ఇందులో dimethoate thirty percentage E C formulation కలిగి ఉంటుంది. చాలా బెస్ట్ ప్రోడక్ట్ ఇది, మనకు అందరికీ తెలిసిందే. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మలాతిను, ఇందులో మలాతిన్ అనేది ఫిఫ్టీ పర్సెంటేజ్ ఈసీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. మనకు మలాతిన్ వచ్చేసి ట్రాక్టర్ ఐఏఎల్ ట్రాక్టర్ బాల్ అనేది మలాతిన్ మాత్రమే తీసుకోండి. ఇది చాలా మంచి ప్రోడక్ట్ అనమాట. ఇది రోగర్ లేకుంటే మలాతిన్, ఈ రెండిట్లో మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. సో రెండిట్లో ఇది ఒకటి తీసుకోండి. సో రెండింటిని స్ప్రే చేయకండి, రెండిట్లో ఒకటి మాత్రమే స్ప్రే చేయండి. సో మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోమంటున్నా. సో మనకు రోగర్ వచ్చేసి five hundred M L half litre తీసుకోండి ఎకరానికి. మలాతిన్ వచ్చేసి five hundred M L half litre. మనం ఈ ముదిరి తోటకి మలాతిను లీటర్ స్ప్రే చేసినా నో ప్రాబ్లం అండి, చాలా మంచిగా ఉంటుంది ఇంకా. సో లీటర్ స్ప్రే చేయొచ్చు ముదిరిన తోటకి. సో ఆల్రెడీ మనకు నూట యాభై నూట ఎనభై రోజుల తోటలు కాబట్టి మనం మలాతిన్ వచ్చేసి హాఫ్ లీటర్ లీటర్ స్ప్రే చేయొచ్చు, నో ప్రాబ్లం, ఏమి కాదు. సో ఆ విధంగా ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి ఏంటంటే ఇది కోరమండల్ కంపెనీ వాళ్ళది, గ్రోమోర్ వాళ్ళది ఆర్టిన్ సూపర్ అని కలిగి ఉంటుంది. మనకు ఎస్పెట్ ఉంటుంది ఇందులో యాభై శాతము, అదేవిధంగా పిప్రోనిల్ ఉంటుంది ఫైవ్ శాతం ఐదు శాతము, డబ్ల్యూటీ జీరో ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. దీనిని ఎకరానికి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పిచికారీ చేసుకోవాలి. ఎస్పెట్ యాభై శాతము, పిప్రోనిల్ ఐదు శాతము, ఆర్టిన్ సూపర్ అని కలిగి ఉంటుంది కోరమండల్ వాళ్ళది. ఇది దొరకకపోతే మనకు ఇంకా ఈ టెక్నికల్తో ఇంకా వేరే ప్రొడక్ట్స్, వేరే కంపెనీ ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి, అవి కూడా తీసుకోండి, నో ప్రాబ్లం. ఇదే తీసుకోవాలని ఏమీ లేదు. మనకు ఇచిబాన్ క్రాప్ సైన్స్ వాళ్ళది వాళ్ళది కూడా ఉంటుంది. సో ఎస్పేటు పిప్రోనిల్ రెండు కాంబినేషన్లో ఉన్న ప్రోడక్ట్. సో రోగరు లేకుంటే మెలాతిన్, ఈ రెండిలో ఏదో ఒకటి. దాని కాంబినేషన్ వచ్చేసి ఆర్టిన్ సూపర్, ఎస్పేటు పిప్రోనిల్. సో మనకు దోమకి, నల్లికి, తామర పురుగుకి చాలా లక్షణంగా పనిచేస్తాయి ఇవి. సో నెక్స్ట్ ఇన్ వీటికి కాంబినేషన్ ఏంటంటే మనకు ఏదైతే అనుకున్నామో కాయ సైజు రావట్లేదు, మనకు గ్రోత్ గ్రోత్ రావాలి, కాయ సైజు బాగా రావాలి. సో కాయ సైజు రావడానికి ఏంటంటే మనకు వినూత్న అగ్రోటెక్ వారిది మనకు తులిప్ అనే ప్రోడక్ట్ అయితే కలిగి ఉంది. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఇది. మనకు ఇందులో వచ్చేసి అమినో యాసిడ్ డెరివేటివ్స్ కలిగి ఉన్న కాంపో కాంపోజిషన్ అయితే కలిగి ఉంటుంది. ఇందులో మనకు ప్రోటీన్ కాంప్లెక్స్ అయితే కలిగి ఉంటుంది. ఇందులో మనకు ఇదే ఇది వచ్చేసి ఏంటంటే మనకు పూత రాలకుండా ఉండడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. వచ్చిన పూత పిందెగా మారడానికి, ఏదైతే ఆ పిందె కాయ సైజ్ పరిమాణం అయితే బాగా రావడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కాయ మంచి సైజు రావడానికి, పూత రాలకుండా ఉండడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది వినూత్న అగ్రోటెక్ వారిది తులిప్ అనే ప్రోడక్ట్ అండి. ఇది మా దగ్గర అయితే అవైలబుల్ ఉంది, అయితే స్ప్రే చేయడం జరిగింది. చాలా మంచి ప్రోడక్ట్ అండి, మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఇప్పటికీ కూడా మనకు వచ్చిన పూత పిందె అయితే ఉందో అది మంచి సైజు రావడం అయితే జరుగుతుంది. సో ఇది దొరకని వల్ల మీరు ఏం స్ప్రే చేయాలంటే మనకు అగ్రిప్రో కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఫార్ములా నెంబర్ సిక్స్ అనమాట. అగ్రిప్రో స్ప్రే చేసినా నో ప్రాబ్లం. సో తులిపే స్ప్రే చేయాలని లేదు, తులిప్ దొరకని అన్ని చోట్ల అవైలబుల్ ఉందో లేదో తెలియదు. తులిప్ దొరకకపోతే మీరు అగ్రిప్రో స్ప్రే చేయండి. అందులో కూడా మనకు అమినో యాసిడ్ కాంపోజిషన్ కాంపోజిషన్ కలిగి ఉన్న న్యూట్రియన్స్ అయితే కలిగి ఉంటాయి. మనకు అన్ని రకాల పోషకాలు అయితే అందులో కలిగి ఉంటుంది. సో అగ్రిప్రో స్ప్రే చేయండి, నో ప్రాబ్లము. సో తులిప్ దొరికితే తులిపు, లేకుంటే అగ్రిప్రో, ఈ రెండింటిలో ఏది స్ప్రే చేసినా నో ప్రాబ్లం. సో ఈ విధంగా మీరు ఈ దీని కాంబినేషన్ అయితే మీరు ఇది ఎంచుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే మనకు ఎన్పికే అండి. ఫార్ములా సారీ మనకు నైట్రోజను, ఫాస్ఫరస్, అదే పొటాష్, ఎన్పికే మూడు పంతొమ్మిదిలు. దీని కాంబినేషన్ వచ్చేసి ఇది విధంగా స్ప్రే చేయండి. మొత్తం వచ్చేసి ఏంటంటే మలాతిను లేకుంటే రోగర్, ఇందులో ఒకటి స్ప్రే తీసుకోండి. నెక్స్ట్ దీని కాంబినేషన్ వచ్చేసి ఎస్పేటో పిప్రోనిల్ కాంపోజిషన్లో ఉన్నటువంటి మనకు ఆర్టిన్ సూపరు, ఇది కోరమండల్ కంపెనీ వారి. ఈ రెండింటితో పాటు ఇంకోటి ఏంటంటే మనకు కాయ మంచి సైజు రావడానికి, అదేవిధంగా పూత రాలకుండా ఉండడానికి మనకు తులిప్ అని అనుకున్నాం. సో తులిప్ దొరకని వల్ల అగ్రిప్రో తీసుకోండి. సో ఈ విధంగా మూడు కాంబినేషన్లు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఎన్పికే, ఎన్పికే మూడు పంతొమ్మిదిలు తీసుకోండి. మనకు కాయ సైజు రావడానికి, మంచి గ్రోత్ రావడానికి, అదేవిధంగా మనకు కాయ నాణ్యత రావడానికి చాలా లక్షణంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇందులో నైట్రోజన్ ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, అదేవిధంగా పొటాష్ ఉంటుంది. సో ఆ విధంగా స్ప్రే చేయండి. సో మీకు ఈ కాంబినేషన్ అయితే చాలా లక్షణంగా వర్కౌట్ అవుతుందండి. మనకు దోమకి, నల్లికి, తామర పురుగుకి మంచి గ్రోత్ రావడానికి, వచ్చిన గ్రోత్తో పాటు మనకు పూత ఏదైతుందో ఆ పూత వచ్చిన పూత పిందెగా మంచి కాయ మంచి పరిమాణంలో రావడానికి చాలా లక్షణంగా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది. ఓకే, thanks for watching అండి.